హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను డ్రోన్ కొనుకా నుంచి పాలవలస మన గ్రామం వీడియో తీద్దామని అనుకున్నా, కానీ కొన్ని కారణాల వల్ల లేట్ అయిపోయింది, అలా డిలే అవుతుంది. అందుకే ఈరోజు అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనైనా వీడియో అప్లోడ్ చేద్దామని అనుకున్నా. ఫస్ట్గా మనం స్కూల్ కానీ స్టార్ట్ చేద్దాం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాలవలస. అలాగే నేను డ్రోన్ తీసుకున్నా కదా, డ్రోన్ ఎందుకు తీసుకున్నా ఏంటంటే నా కోసం అయితే వీడియోలు తీయడం కోసం అయితే కాదు, పబ్లిక్ కోసం తీసుకున్నా. అది పబ్లిక్కి ఎలా వర్తిస్తుందో ఏంటో తెలుసుకోవాలనుకుంటే 2 నిమిషాలు అలా వీడియో చూడండి, మధ్యలో నేనే చెప్తా. నేను స్కూల్ దగ్గర నుంచే వీడియో స్టార్ట్ చేయడానికి గల కారణాలు ఏంటంటే, స్కూల్ దేవాలయం అంటారు కదా, అందుకోసమనే ముందు స్కూల్ తీసిన తర్వాత ఇక్కడ కంప్లీట్ అయ్యాక ఇక్కడ నుంచి కారుతో ట్రాకింగ్ పెట్టి ఊర్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఊరు వీడియో అంతా తీద్దాం.
Take off. Home point updated. Visual positioning failure, unable to return automatically. Pay attention to flight safety.
ఇప్పుడైతే మన కార్ని డ్రోన్ ట్రాకింగ్లో పెట్టేసాం. అది ఇంక మన వెనకాతలు వస్తూనే ఉంటుంది. డ్రోన్ గురించి నేను ఇందాక ఎందుకు కొన్నాను ఏంటి అని చెప్తాను అన్నాను కదా. డ్రోన్ కొనడానికి గల కారణాలు ఏంటంటే, ఎవరైనా మ్యారేజెస్ గట్రా చేసుకుంటారు కదా, వాళ్ళ కోసం తక్కువ బడ్జెట్లో వీడియోగ్రాఫర్ని సెట్ చేసుకున్న వాళ్ళు 30-40 వేలు అంతే వాళ్ళు డ్రోన్ తీసుకురారు. అలాంటి వాళ్ళకి ఊరేగింపులు అలాంటివి ఏమైనా జరిగినప్పుడు మన కార్ బుక్ చేసుకుంటే అప్పుడు మాత్రమే మనం డ్రోన్ తెచ్చి వాళ్ళకి కొంత వీడియోలు బిట్లు తీసి ఇవ్వడం జరుగుతుంది, అది ఫ్రీగా. అందుకోసమనే పబ్లిక్ అన్నాను అనమాట. అలాగే ఫోటోషూట్కి కూడా వెళ్తారు కదా, వైజాగ్ కానీ అరకు కానీ అలాగా, అలాంటి దగ్గరికి వెళ్ళినా మనం డ్రోన్ తీసుకుని వెళ్తాం. మనకి వీలైనంతగా వీడియో తీసి వాళ్ళకి ఇస్తామన్నమాట. కాకపోతే మన కారు పెట్టుకుంటేనే, ఊరికనే అయితే కాదు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీయమంటే తీస్తాం, లేకపోతే లేదు, అదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా అని ఆలోచనతోనే డ్రోన్ తీసుకున్నాం. అలాగ కూడా మనకు కొద్దిగా బేరాలు ఎక్కువ రావచ్చేమో అని ఆలోచనతోనే ఈ డ్రోన్ తీసుకోవడం జరిగింది. అలాగే మనం కూడా ఈ కార్తీక మాసం సీజన్లోనే గుళ్ళకి వాటికి ఎక్కువ పిక్నిక్లకి గట్టా తిరుగుతుంటాం కదా, వాటికి కూడా వీడియో తీసుకోవడానికి బాగుంటుందని రెండు విధాలుగా మనకి ఈ డ్రోన్ ఉపయోగపడుతుంది అనుకొని తీసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఈ దగ్గరలో ఎవరికైనా మ్యారేజ్ ఉంటే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఉంటే ఈ ఆఫర్ గురించి చెప్పండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకుంటారు. కార్తో పాటు మనం డ్రోన్ తీసుకెళ్ళి వాళ్ళకి కొన్ని వీడియోలు రికార్డింగ్ చేసి ఇద్దాం. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఈ ఆఫర్ గురించి అందరికీ తెలియాలంటే వాట్సాప్ గ్రూపులంట పెట్టడం, లేకపోతే స్టేటస్ పెట్టడం అలాంటివి చేస్తే అందరికీ వేగం రీచ్ అవుతుంది కదా. ఇంకా ఇలాగ డ్రోన్ ఉందని అందరికీ మనం చెప్పుకుంటూ తిరగలేం కదా, అందుకోసమనే వీడియో చేస్తున్నా. వీలైనంతగా అందరూ సపోర్ట్ చేసి షేర్ చేస్తారని, అలాగే లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఇప్పుడు మరి మన ఊరు వీడియో స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే చాలా చిన్న వీడియో తీసా, తీయడానికి నాకు వీలు అవ్వలేదు. నెక్స్ట్ టైం మంచిదిగా ఎడిటింగ్ చేసి మొత్తం ఊరంతా వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం చిన్న వీడియో తీసాను. ఒకసారి చూసి ఎలా ఉందో క్వాలిటీ చెప్పండి.